హాయ్ ఫ్రెండ్స్, పప్పు వండుతున్నానండి. పెసరపప్పు. పెసరపప్పు ఎలా వండాలి కొంతమందికి తెలియదు కదా, కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేయాలి. దానికి స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ పప్పు కంది పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు మనకి కూరకి కావాల్సినంత పెసరపప్పు మాత్రం వేసుకోవాలండి. మాకైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది, క్వాంటిటీ సరిపోతుంది. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, రెడ్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా అవ్వాలి పప్పు. ఈ కలర్లోకి వస్తే పప్పు వేగిపోయినట్టే. ఈ పప్పుని ఇప్పుడు కడిగేసి మనం కాస్త నీళ్ళు యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టేయడమే. కాసిన నీళ్ళు సరిపడా నీళ్ళు వేసి పప్పుని మనం ఉడకబెట్టుకోవాలండి. నార్మల్గా కుక్కర్లో వేయకూడదు, కుక్కర్లో వేస్తే దాని టేస్ట్ పోతుంది. మామూలు ఈ ఈ విధంగా ఉడకబెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. కలర్లో ఇలా దగ్గర పడాలి. ఈ దగ్గర పడిన తర్వాత ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. ఇలా వస్తుందండి జారుడుగా. ఇది దగ్గరికి అయిపోవాలి. దీని తర్వాత తాలింపు వేసేసుకోవడమే. ఇందులో కాస్త ఉప్పు చూసుకొని ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కాస్త దగ్గరికి అయ్యి కాస్త ముద్దగా, అంటే మరీ ముద్దగా కాదు మరి పలుచగా కాదు, అలా ఆ విధంగా వస్తే సరిపోతుందండి. పప్పు అయితే అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాము మనం. తాలింపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ నూనె మరిగిందంటే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకుంటున్నాము. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకొని వేపుకోవాలండి. ఇవి కాస్త రెడ్గా రావాలి. అది వచ్చిన తర్వాత ఆవాలు చిటపట్లాడాలి. తర్వాత జీలకర్ర అండి, అది కొంచెం వేసి కొంచెం ఎక్స్ట్రానే వేసుకున్నా బాగుంటుంది. ఇది కూడా చిటపట్లాడాలి. చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు, కరివేపాకు వేసేసిన తర్వాత ఈ పప్పు తీసుకొని ఇందులో వేసేసాను. అంతేనండి, అయిపోయింది పప్పు.